హాయ్ ఫ్రెండ్స్, గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంటాయి. సెప్టెంబర్ మొదటి వారంలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు రాశి సంచారం చేయబోతున్నాయి. ఈ మూడు గ్రహాలు సొంత రాశిలోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల నాలుగు రాశుల వారికి ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. సింహరాశి. అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. మీడియా రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. సినిమా రంగంలోని వారికి కూడా. కుటుంబంలో సంతోషం వెల్లువిరుస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. గొప్ప అవకాశాలు తలుపు తడతాయి. ఇకపోతే తులారాశి. గతంలో మొదలైన నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. పెండింగ్లో ఉన్న పనులు సులువుగా పూర్తవుతాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల వాటి నుంచి భవిష్యత్తులో మంచి లాభాలను అందుకుంటారు. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి పరిష్కారం దొరుకుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. వృషభ రాశి. ఈ నెలలో వీరికి మంచి అవకాశాలు వస్తాయి. కెరియర్లో వృద్ధి చెందడానికి ఎదురవుతున్న అడ్డంకులను అధిగమిస్తారు. కోరుకున్న కోరికలన్నీ ఈ సమయంలో సులభంగా నెరవేరుతాయి. ప్రేమ జీవితంలో ఉన్న వారికి పెద్దల నుంచి ఆశీస్సులు లభించి అన్ని సవ్యంగా జరుగుతాయి. భవిష్యత్తులో మంచి లాభాలున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇకపోతే ధనస్సు రాశి. కోరుకున్న కలలన్నీ నెరవేరుతాయి. వ్యాపారాల్లో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించుకుంటారు. ఈ రాశి వారికి ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. ఉద్యోగాల్లో ఉన్న వారికి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. ఖర్చులను తగ్గించుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.